మూడు కూడా ప్రతి మనిషిలో ఉంటాయి. రెండో పాయింట్లోకి వెళ్తున్నాం. రెండో పాయింట్ ఏంటంటే మనము విజ్ఞాపనలో, అక్కడే రెండో దినవృత్తాంతముల గ్రంథంలో 33వ అధ్యాయంలో 12వ వచనం తీయండి. 33వ అధ్యాయం 12వ వచనం. పేపర్ తిరిగితే సరిపోద్ది. అదే రెండో దినవృత్తాంతముల గ్రంథం 33:12 వచనం.
ఆ మనుషులు
కాదు,
అదేనమ్మా.
రెండవ దినవృత్తాంతములో 33వ అధ్యాయము 12వ వచనం.
అతడు శ్రమలో ఉన్నప్పుడు అతడు శ్రమలో ఉన్నప్పుడు
అదేనమ్మా. అతడు శ్రమలో ఉన్నప్పుడు
తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని
తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని
తన పితరుల దేవుని సన్నిధిని
తన పితరుల దేవుని సన్నిధిని
తన్ను తాను బహుగా తగ్గించుకొని
తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడక
ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు
అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతనిని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే ఈ యొక్క సమయంలో మనష్షే గురించి మనకు రెండో వ్యక్తిగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ వ్యక్తి, ఈ మనష్షే దేవుడు ఏదైనా ఒక కార్యం చేసే వరకు కూడా నమ్మడు. మీకు అర్థమవుతుందా మనష్షే యొక్క స్వభావం? ఆయన విజ్ఞాపన చేశాడు. విజ్ఞాపన అంటే ఏంటనుకుంటున్నారు? ప్రార్థనకి విజ్ఞాపన తేడా. ప్రార్థనలో రకాలు ఇవి: కన్నీటి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఆదివార ప్రార్థన, స్త్రీల ప్రార్థన, బహిరంగ ప్రార్థన, రహస్య ప్రార్థన, ఇవన్నీ కూడా ప్రార్థనలో రకాలు. కానీ విజ్ఞాపన అనే ఒక రకం గురించి ఈ మనస్సే విజ్ఞాపన చేశాడంట. దేవుడు ఆయన మొర్ర విన్నాడట. మీకు అర్థమవుతుందా? ఈరోజు మనం ప్రార్థన చేస్తాం, రాత్రంతా మెలకుకుండి ప్రార్థన చేస్తాం. మనం చేసిన ప్రతి ప్రార్థన కూడా దేవుని దగ్గరికి వెళ్ళాలా? వెళ్తేనే మనకి ఏముంటుందంట? ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? యెహోవా దేవుడై ఉన్నాడని మనస్సే తెలుసుకున్నాడంట. అంటే నా ప్రార్థనకు జవాబు వస్తేనే కదా నేను ఆ రోజు నిద్ర మానుకుని ఉపవాసం ఉండి రాత్రంతా దేవుని సన్నిధిలో ఆల్ నైట్ ప్రేయర్లో గడపడం బట్టే నా ప్రార్థన దేవుడు విన్నాడని మీకు కూడా రుజువు దొరుకుతుంది కదా. అందుకే ఏదో ఒక పర్టికులర్ విషయం కొరకే ప్రార్థన పట్టు విడవకుండా ప్రార్థన చేయడానికి రావాలి విజ్ఞాపన ప్రార్థనలో.
విజ్ఞాపన ప్రార్థనలో ప్రాముఖ్యమైన ఒక పాయింట్ని పట్టుకోవాలి ఫస్ట్. ఏంటి ఆ పాయింట్ అంటే మనము హెచ్చించబడాలి. చెప్పండి అందరు కూడా, ఎక్కడికైనా అక్కడికి వచ్చేయాలి, మనము హెచ్చించబడాలి. ఈ మనస్సే తనను తాను తగ్గించుకున్నాడంట, దేవుడు ఆయన ప్రార్థన విన్నాడంట. మూడవది, ఆయన ప్రార్థనకి ఏమొచ్చిందంట? దేవుడై ఉన్నాడు, నా ప్రార్థన దేవుడు నిజమైన దేవుడు విన్నాడని మనస్సు తెలుసుకున్నాడంట. ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తున్నారు, కానీ మన ప్రార్థన ఎక్కడికి వెళ్తలేదు, దారబంధం దాటలేదు. చెప్పండి చెప్పండి, మన ప్రార్థన ఇంట్లోంచి దారబంధం, కిటికీలోంచి బయటికి, మన ప్రార్థన మనకే వినపడతలేదు. చాలామంది ప్రార్థన చేస్తారండి, నోరు వినపడదు అసలు. మన ప్రార్థన వినబడాలి ఫస్ట్. మనకి వినబడితే మన దేవునికి వినబడుతుంది. మనకే వినబడకపోతే దేవునికి ఎలా వినపడుతుందండి? అర్థమవుతుందా? మా అన్న ప్రార్థన ఎవరికి వినబడ్డది? దేవునికి వినబడ్డాడు. దేవుని దగ్గర నుండి పాస్టర్ గారికి వచ్చింది. పాస్టర్ గారు వచ్చి అడుగుతున్నాడు, ఏమన్నా తెలుసా? ఏమంటున్నాడు? ఎందాక మత్తురాలయ్యుందువు. ఏమన్నాడు? ఇంకెంతసేపు నువ్వు మత్తురాలువై ఉందువు అంటే ఆవిడ ఏమంటుందో తెలుసా? అయ్యా నేను త్రాగుబోద్దాన్ని కాదయ్యా, నేను ఏ మందు తాగలేదయ్యా, మనో దుఃఖము కలదానినై నా యొక్క నింద తొలగిస్తాడని యేసుబాబు దగ్గరికి వచ్చాను బాబు. నా కౌగిట్లో కానీ ఒక కొడుకునిస్తే, నా గొడ్డితనం తీసేస్తే నేను మరలా యేసుబాబుకి ఇస్తానని యేసుబాబుతో చెప్పుకుంటున్నాను బాబు, నేను మాత్రం తాగిపోద్దాను కాదంట. అంటే కొన్నిసార్లు నిద్రపోతున్నారో తెలుస్తలేదు, ప్రార్థన చేస్తున్నారో తెలుస్తలేదు, విజ్ఞాపన అంటే ఏదో అనుకుంటారు వాళ్ళు. అర్థమవుతుందా? గనుక మనము ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఏం చేయాలా? ఒకవేళ ఆ ప్రార్థన ఆవిడ చేస్తున్న ప్రార్థన కానీ పాస్టర్ గారికి వినబడితే అడుగుతాడా? చెప్పండి. ఆ మాట బైబిల్లో రాస్తాడా? లేదు. గనుక రాయాల, ప్రార్థన చేయాల. ఎలుగెత్తి ప్రార్థన చేయమన్నప్పుడు ఎలుగెత్తి చేయాలా, మనసులో చేయమన్నప్పుడు మనసులో చేయాలి. కూసేటప్పుడు మేత, మేసేటప్పుడు కోత ఒక్కొక్కసారి మనం ఏమండి. గనుక అలా చేయడం వల్లే దేవుడు హెచ్చించాలి అనే ఆలోచన కలిగి ఉన్న దేవుడు మన బాధలు ఆయనకు అర్థం కాక, మన సమస్యలు ఆయనకు అర్థం, ఎప్పుడు చెప్పిందే చెప్తున్నాం. మార్చండి ఈ సంవత్సరంలో, నూతన సంవత్సరంలో ఏం చేయండి? నూతనంగా మార్చండి మన అవసరత. అప్పుడు దేవుడిని చిత్తములో ఏదైతే నీ పట్ల ఉన్నదో అది ఖచ్చితంగా చేస్తాడు. మనం మారతలేదు. అర్థమవుతుందా? నన్ను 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 నా కుటుంబాన్ని, నన్ను నా కుటుంబం, రోజు నిన్ను నీ కుటుంబాన్నే. నీ పక్కంటోళ్ళు దీవించబడితే నీకు ఇష్టం ఉండదా? నీ ఎదురింటోళ్ళు దీవించబడితే, వాళ్ళు హెచ్చించబడితే నీకు ఇష్టం ఉండదా? వాళ్ళ కోసం ఎప్పుడు ప్రార్థన చేయవేమి? ఈ రోజు నుంచి మారుద్దాం. మారుద్దామా? మనం ఏం చేయాలి తెలుసా? మన ఇంటికి 4 దిక్కులు ఉంటాయి. చెప్పండి, దిక్కులు ఎన్ని?
4.
ఎన్ని? 4 దిక్కులు. చెప్పండి, మీకు వచ్చా?
తూర్పు, పడమర,
ఇంగ్లీష్లో చెప్పండి అమ్మా టీచర్ గారు.
East, west, south, north.
East, west, south, north, ఇవన్నీ తూలే.
South, north.
ఓకే, రెండు తూలును రెండు టూలును. హల్లెలూయా. ఈ యొక్క ఏంటంట తూర్పు, పరమడ, ఉత్తరం, దక్షిణం, ఈ నాలుగు దిక్కుల నుండి కూడా నలుదిక్కుల నుండి దావీదుకు సహాయం చేసిన దేవుని యొక్క మహత్కరమైన శక్తి, నలుదిక్కుల నుండి సహాయం చేసిన సంసోనికి నాలుగు దిక్కుల నుండి వచ్చినటువంటి మహత్కరమైన శక్తి, ఈరోజు ఈ రాత్రి మనందరికీ దేవుడు అదే శక్తితో మనం హెచ్చించబోతున్నాడు. ఆమేన్ చెప్దాం, చెప్పండి ఆమేన్, హల్లెలూయా. హెచ్చించడానికి కారణాలు ఉన్నాయి. ఎందుకు హెచ్చించలేదంటే వీళ్ళలో ఉన్నటువంటి స్వభావాలు. ఒకరిని హెచ్చిస్తున్నాడు దేవుడు, ఒకరు అలాగే ఉండిపోతున్నారు. ఉండిపోవడానికి కారణాలు ఏంటో మొదట మూడు నేర్చుకున్నాం. రెండో విషయంలో దేవుని దగ్గర విజ్ఞాపన చేసే విషయంలో తగ్గించుకుని చేశాడు కాబట్టి మనష్షేని దేవుడు బహుగా హెచ్చించాడు. హల్లెలూయా. మనష్షేని బహుగా హెచ్చించాడు. మూడో వ్యక్తిని చూద్దాం, మూడో మాట చూద్దాం. అదే 34 అధ్యాయం, అదే రెండో దినవృత్తాంతముల గ్రంథం 34 అధ్యాయం 27వ వచనం
నీ
చదవండి, చదవండి.
మనస్సు మెత్తనిదై
మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపురస్తుల మీదను నీ దేవుడు పలికినటువంటి మాటలను నీ వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకుని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక
ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి కనుక నీ మనవిని నేను ఆలకించి తిని.
నీ మనవిని నేను ఆలకించితిని. హల్లెలూయా. తగ్గింపులో ఇంకా కొంచెం ముడుకుల్లోకి వెళ్ళిపోయాడు ఈయన. తగ్గింపులో ఇంకా ముందుకి వెళ్ళిపోయాడు. ఎలాంటి మనసు కలిగి ఉన్నాడు అంటండి? మెత్తనిదై అనండి అందరు కూడా.
మెత్తనిదై.
గట్టిదా మెత్తుందా? మనకు కూడా మెత్తనియే ఇష్టం కదా. పొల్లు లేని వాళ్ళకి ఏం చేస్తారు? మెత్తడిది ఎడతారా? ఎడతారా? ఏదైనా మెత్తటి మొక్క చూడమ్మా, దుమ్ము ఎట్టకో మెత్తడిదే, ముళ్ళులు ఎట్టకమ్మా మెత్తడిదే. గనుక ఆ తినేదాని గురించి కాదు కానీ ఇక్కడ అన్నాడు మెత్తనిదై మనసు కలిగి ఉన్నాడంట ఈయన. అంతేకాదు రెండోది ఏమన్నాడు తెలుసా? ఆయన ఎప్పుడైతే మెత్తనిదైనటువంటి స్థలముల మీద కాపురం ఉంటున్నాడో ఆయన పనికి ఏంటంటే పలికిన మాట దేవుడు విన్నప్పుడంట ఆయన సన్నిధి ఆయన వెనకాలే వస్తూ ఆయన తగ్గించుకొని అంట. ఏం చేశాడంట? తగ్గించుకొని.
వస్త్రాలు చింపుకొని ఆయన సన్నిధిలో కన్నీరు విడిచాడంటండి. ఈరోజు మనం ప్రతి ఆల్రెడీ ప్రేయర్లో చూస్తున్నాను, ఎవరైనా కళ్ళంట నీరు వస్తాయేమోనని, ఒక సుక్కన్నా ఈ టైల్స్ మీద ఎక్కడన్నా తడుతుందేమో. అందుకే ఈరోజు చూడండి రెడ్ మ్యాట్ వేసామా, అక్కడన్నా కనపడుతుందేమో తడి చూస్తాను. మరి ఇంతమంది ఏడితే నా దావీదు అన్నాడు కదా, నేను నా ఏమైందంటే ఆయన పడక కొట్టుకుపోయిందంటండి.
నా కన్నీరు
బాబోయ్ ఎంత ఏడుస్తుంటాడంటారు.
కన్నీరుతో నా
అందుకే కదా ఆయన రాజు అయిపోయాడు, జలమయమైపోయింది అంటాడు ఒక అధ్యాయంలో, నా కన్నీరు జలమయముగాను. ఈ రోజున మన కన్నీరు ఏది? మనల్ని హెచ్చించపోవడానికి కారణం ఏంటంటే కన్నీరు రావటం లేదు. పనికిరా నాటి కోసం ఏడిచేస్తున్నాము, పనికొచ్చే దేవుడి కోసం ఏడడానికి మాత్రం సుఖ రావటం లేదు. ఒక ఆవిడ అంటుంది, నా కళ్ళు లేక నీళ్ళు ఏవండి, ఏడ్చి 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 అయిపోయాట, ఇంక లేదట, కళ్ళంట నీరు రాదంట. ఏడితే ఏమవుతుందంటే రక్తం చుక్కలు వస్తాయంటుంది. అమ్మ రక్తం చుక్కలు అయితే వద్దు తల్లి, దేవుడికి వద్దు. ఆయన ఆల్రెడీ కార్చాడు నీ కోసం రక్తం, కల్వరి సిలువలో నీ కోసం కార్చేశాడు ఆల్రెడీ. ఇంక నువ్వు రక్తం ఆయన కోసం నువ్వు కార్చాల్సిన పని లేదు. కోడిల రక్తం కానీ, మేకల రక్తం కానీ, దున్నపోతుల రక్తం ద్వారా కానీ మనిషి యొక్క రక్తంతో ఆయన పనే లేదు. మనందరి పాపముల కొరకు పరిశుద్ధుని రక్తం ఆల్రెడీ ఏం యవన రక్తం ఏం చేయడు మన కొరకు కార్చాడు. ఆ కార్చడం ద్వారా ఈరోజు మనకు రక్షణ వచ్చింది. మరలా ఇప్పుడు నీ రక్తం నా రక్తం వద్దు ఆయనకి, మన కన్నీరు కావాలి. చెప్పండి అందరూ, కన్నీరు మున్నీరై పారితేనే మనం హెచ్చించబడతాం అనండి అందరూ కూడా. మరలా చెప్పండి, కన్నీరు మున్నీరై పారితేనే మన జీవితాలు హెచ్చింపబడతాయి, మన కుటుంబాలు దీవించబడతాయి, మన బ్రతుకులు ఆశీర్వదించబడతాయి. రహస్యం ఇదే, కన్నీరు చాలా అవసరం. ఒక ఆవిడకి ఆటో రాదట, నాన్నగారు చెప్పేవారు కాకినాడలో. చచ్చిపోయినా అలా ఆయన చచ్చిపోయినా ఏడడం రాలేదట, ఎవరికి పాపం కన్నీరు రాలేదట. మా నాన్నగారు అక్కడ ఉండి చిన్న సలహా ఇచ్చారంట, ఏమని తెలుసా, అమ్మ అత్తగారు, ఆవిడ అత్త అవుతుందిలేండి మా నాన్నగారికి, అత్తగారు వీళ్ళందరూ నీ పిల్ల ఎడుతుంది, మీ అల్లుడు ఎడుతున్నాడు, కొడుకు ఎడుతున్నాడు, కూతురు ఎడుతుంది, అందరూ ఎడుతున్నారు, కానీ నువ్వు ఎడుతలేదని నీ మొఖమాకు చూస్తున్నారు. నాకు కూడా నిన్ను చూస్తే ఏడుపు రాలేదు, నవ్వు వస్తుంది, అందరూ ఏడుతున్నారు, నువ్వు ఏడుతలేదేటని చెప్పేసి నాకు ఆలోచన వస్తుంది. ఓ పని చేస్తానుండు, అలాగ వెళ్ళి వస్తాను 2 నిమిషాలు అందాక అలాగా కళ్ళు దగ్గర అలాగ అంటూ ఉండు అని చెప్పేసి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి ఉల్లిపాయ అట్టుకొచ్చాడంట మా నాన్నగారు. ఈ ఉల్లిపాయను పయ్యడి శంకులో కట్టు, అప్పుడప్పుడు ఇలాగా కన్ను దగ్గర ఎట్టు అను, ఆటోమేటిక్గా ఏమొస్తుంది నీకు?
ఆ దగ్గుతో పాటు ఏమొచ్చేస్తుంది నీకు? కన్నీరు. నువ్వు ఏడవసరం లేదు, కంటి దగ్గర ఎడితే అదే రెప్పెత్తది, ఉల్లిపాయ అట్టుకొస్తుంది నీ కన్నీరు. ఏ కన్నీరు ఇది? ఏ కన్నీరు? ఉల్లిపాయ కన్నీరు. ఉల్లిపాయ కోసేటప్పుడు ఆ ఉల్లిపాయ కోస్తే ఏడిసేస్తారు చాలా మంది. ఒలుతూ ఏడిసేస్తారు. అప్పుడప్పుడు ఇక్కడ వండుతుంటుంటారు కదా, వండేటప్పుడు ఉల్లిపాయలు ఒలమంటే వాళ్ళు ఏం చేస్తుంటారు తెలుసా? ఇలా కోస్తుంటారు. నేను అలాగే కోయడమే మంచిది లేండి. ఒకవేళ ఇలా కోసారనుకో, ఈ కోసేటప్పుడు కన్నీరు వస్తుంది, కన్నీరు కింద నుంచి ఇంకోటి వస్తుంది, అది అది అన్ని కలిపి ఉల్లిపాయల్లో కలిసిపోతుంటాయి. డాల్డా అంటారు చూసారా? డాల్డాతో పాటు కలిసి ఇంకా నీరు కలపకునే పలసటి కన్నీరుతో పాటు వచ్చేస్తుంటది. ఈ శీతాకాలం అయితే ఇంకా వచ్చేస్తుంది ఈ మంచుకి. గనుక దేవుని బిడ్డలారా, అది కాదు, ఆ కన్నీరు గురించి కాదు, మనం ఉల్లిపాయ ఏడిపించే కన్నీరు కోసం కాదు. మన హృదయం భారంగా ఉన్నప్పుడు, మన హృదయం బరువు అయిపోయినప్పుడు, మన శక్తికి మించిన బాధ మన శరీరాన్ని తాకేసినప్పుడు, తట్టుకోలేనప్పుడు వస్తుందే కన్నీరు. ఆ తట్టుకోలేని బాధలన్నీ కూడా దేవుని సన్నిధిలో ఏడ్చి దేవునికి అప్పచెప్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చెప్పండి చెప్పండి, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మన కన్నీటికు పరిష్కారాన్ని అనుగ్రహిస్తాడు. అమ్మా కూర్చోలేకపోతున్నా నా తల్లి ప్రెసిడెంట్ అమ్మా, ఆ చైర్ వేసుకుని, ఆ చైర్ తెచ్చుకుని ఆ తమ్మని దగ్గర వేసుకుని కూర్చో తల్లి, నీ బాధ నేను చూస్తున్నాను, ఇందాక నుంచి చూస్తున్నాను. నీ బాధ ఆ గ్లోరీకి చెప్తే ఏం తీరుతుంది? నాతో చెప్పు, నేను తీరుతాను. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
చెప్పండి.
హల్లెలూయా.
నాతోటి చెప్పలేక, అమ్మగారితో చెప్పలేక, ఎవరిని పిలవలేక ఆవిడ తమ్మని సెట్ చేసుకున్నారు. ఇంకెందుకు వచ్చిన గొడవని. నువ్వు ఎక్కడో కాడ సెట్ అయిపోవాలి తప్ప ఎవరికి చెప్పినా ఎవరు ఆర్చరు, తీర్చలేరు. ఆవిడికే బోర్డు బాధలు. దేవుని స్తోత్ర. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అర్థం చేసుకునే దేవుడు అనండి. మన దేవుడు ఎలా అంటాడు?
అర్థం
అర్థం చేసుకునే దేవుడు. గనుక మనము హెచ్చించబడాలి అంటే చెప్పండి, మొట్టమొదటిగా ఎవరు? చెడు నడతలు మనలో ఉండకూడదు. రెండవది, దేవుని వైపు తిరిగి వ్యతిరేకంగా దేవుని వైపు తిరిగే వారిగా ఉండాలి తప్ప దేవుని వైపు తిరగకుండా మనం ఉండకూడదు. మూడు చెప్పండి, హృదయాన్ని కఠిన మనసును, హృదయం కాదు, మనసును కఠిన పరుచుకోకూడదు మొట్టమొదటి పాయింట్లో.
హృదయాన్ని కఠినపరచు.
రెండవది చెప్పండి, మనసుకి ఏంటి ఉన్నదంట? మెత్తని మనసు. గట్టి మనసులు కూడా ఉంటాయి కాబట్టి మెత్తని మనసు అని రాశాడు స్పష్టంగా, మనం అర్థం చేసుకోవాలా. రెండవది ఏంటుంది ఆయనలో?
దేవుని సన్నిధిలో తగ్గించుకుని
దేవుని సన్నిధిలో తగ్గించుకునే మనసు ఉంది. మూడోది ఏంటుంది?
ప్రార్థన.
ప్రార్థన చేసే మనసు ఉంది. ఇప్పుడు 30 ఇప్పుడు చదవబడినటువంటి మూడో లేఖనంలో ఏంటుంది? మూసారా?
ఇప్పుడు చదివినది
ఇప్పుడు చదివినటువంటి వాక్య భాగంలో 33 అధ్యాయము 34 అధ్యాయం 27వ వచనంలో ఏంటున్నాయి? 3 ఉన్నాయి ఇక్కడ.
మనసు మెత్తనదై
ఒకటి ఏముందో తెలుసా? ఇక్కడ కూడా మెత్తని మనసుంది. మెత్తనిదైనటువంటి దేవుని స్థలం మీద దాన్ని కాపురం ఉన్న వారి మీద దగ్గర దేవుడు వారి మాట వినేవారిగా ఉన్నారు. దేవుని మాట వినేవారిగా ఉన్నారు ఆ మెత్తని మనసుతో. రెండవది తగ్గించుకున్నారు. మూడవది ఇక్కడ కూడా కన్నీరు కారుస్తున్నారు. కన్నీరుకున్నటువంటి విధి విధానం చాలా విలువైనది. ఈ కన్నీరు మనం విడుస్తున్నప్పుడు, ఈ కన్నీరు ప్రార్థన మనం చేస్తున్నప్పుడు దేవుడు మన కన్నీరుకు కన్నీటితో విత్తువాడు, చెప్పండి చెప్పండి, కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పనలు మోసుకుని పోతాడట.
సంతోషంతో
కన్నీటితో గుప్పుడే కదా విత్తుతాడండి. గుప్పుడు పట్టుకుని ఇలా ఇలా జల్లుతాడు కదా, ప్రభువా దేవా పోయిన సంవత్సరం ఉద్దుతు తుఫాను వచ్చి సగబట్టుకుపోయింది, తర్వాత 2 సార్లు వరద వచ్చి 2 సార్లు ఎత్తుకుపోయింది, మొన్న కూడా వర్షాలు వచ్చేసాయి, నానిపోయి ఇంకా నీటి కలిసిపోయేమనుకున్నాం, మొలకలు వచ్చేస్తాయేమనుకున్నాం, కానీ ఎండ కాయించో బాబు, ఏదో మూటలు ఇంటికి చేర్చుకున్నాం, తడియో పొడియో రోల దొలగొట్టుకునో ఏదోలాగా ఇంటికి వచ్చే బాబు, ఈసారైనా ఇదిగో మళ్ళీ వేస్తున్నాం బాబు 3 నెలల పంట అని అంటూ కొంతమంది కన్నీటితోటే విత్తుతారు. మీరు మన వాళ్ళు ఇంకా వేయలేదు కానీ కాకినాడ అన్నీ అప్పుడు ఊడుపులు అయిపోయి ఇల్లు వస్తుంటే చూస్తారా మీరు పొలాలు? కనుక చాలా చక్కగా అప్పుడే ఊడుపులు అయిపోతున్నాయి, కలుపు తీతలు అయిపోతున్నాయి. కనుక దేవుని బిడ్డలారా, మనం కన్నీటితో విత్తుతాము, కానీ సంతోషగానములతో పనలు మోసుకుని పోతాము.